ఎప్పుడు ఊహించలేదు. అటువంటి అననుకూల వార్తలు వింటున్న వారి మధ్య మనలను ఆరోగ్యదాయకంగా బ్రతికుంచిన దేవునికి మనం ఎంతైనా రుణస్థులం. ఎందుకనగా ఈ భూప్రపంచంలో మనం చూస్తున్నప్పుడు ఉదయం మొదలు సాయంత్రం వరకు కారణం లేకుండానే మరణించే వారి సంఖ్య పెరిగిపోతుంది. ఒకప్పుడు మరణానికి కారణాలు ఉండేవి, కానీ ఇప్పుడు కారణం లేని మరణాలు అధికమైపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మెటికేదైనా మనం ఏదో గొప్పవారమని కాదు, కానీ మనం నమ్మిన దేవుడు గొప్పవాడు. మనం నమ్మిన దేవుడు గొప్పవాడు కనుక తన గొప్ప కార్యాలు మన పట్ల చేసి మరొక సహవాస కూడికను మనకు అనుగ్రహించాడు. ఈ కూడిక ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న అంశాల గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక యోగ్యత అనేటువంటిది గమనించాం. చాలాసార్లు మనం చూస్తుంటాం యోగ్యులు అయోగ్యులు అనేటువంటి వారు. చాలామంది అయోగ్యులు కూడా యోగ్యులుగా ప్రవర్తించే విధానం ప్రస్తుత సమాజంలో చూస్తున్నాం. చాలా చోట్ల చూడండి, యోగ్యుడు మౌనంగా ఉంటాడు, అయోగ్యుడు మాత్రం మౌనాన్ని వహించాడు. మన ప్రాంతంలో ఒక సామెత మనం వింటూ ఉంటాం, అన్నీ నిండిన వెంట అణిగి ఉంటుందట, ఏమీ లేని వెంట ఎగిరి పడదట, నిండిన కుండ తొణకదు అనేటువంటి సామెత ఒకటి ఉంది మన మధ్య. కానీ యోగ్యులైనటువంటి వారు దేవుని పాదాల చెంత వినమ్రత కలిగిన, అయోగ్యులు యోగ్యత కలిగిన వారంగా ప్రవర్తించే పరిస్థితులు ఈనాడు సమాజంలో ఎక్కువైపోతుంది. యోగ్యత అనగానే భౌతికమైనటువంటి పరిస్థితి కాదు, ఆధ్యాత్మిక సంబంధమైన. చాలా చోట్ల చూడండి, ప్రార్థన చేయమంటాం మంచిదే, కానీ ప్రభు చెప్పాడు, ఒక దైవజనుడు ప్రార్థన చేసినంత మాత్రాన నీ కుటుంబంలో అద్భుతం జరుగుతుందని ప్రభు చెప్పాలి. ఆ అద్భుతం జరగాలంటే మీరు యోగ్యతను సంపాదించుకోవాలన్నాడు. యోగ్యతను సంపాదించుకోవాలి. ఆ యోగ్యత ఎలాగో సంపాదించుకోవాలంటే దేవుని యొక్క చెప్పిన మాటలు కనికృత కార్యాలు చేయడం ద్వారా, ప్రభు చెప్పిన కార్యాలు చేయడం ద్వారా మనం దేవుని ద్వారా మేలు పొందడానికి యోగ్యతను సంపాదించుకుంటాం. మార్కు సువార్త పదవ అధ్యాయంలో యేసు అంటాడు, మీరు పిలిచిన ఇంటికి వెళ్ళండి, వారు పెట్టినవన్నీ తినండి, ఇంటికి వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఆ ఇంటికి సమాధానాన్ని ప్రకటించండి. మీరు సమాధానం ప్రకటించినంత మాత్రాన కుటుంబానికి సమాధానం కలగదు, కానీ వారు యోగ్యులైతే అని మాట వాడాడు గమనించండి. సమాధానం పొందగలిగే యోగ్యత ఆ కుటుంబంలో ఉండాలి. ఎప్పుడైతే యోగ్యత కలిగి ఉంటారో సేవకుని ప్రార్థన, వారి యోగ్యత దేవుని సన్నిధిలో ఆశీర్వాదకరమైన కార్యం చేస్తుంది. ఈనాడు చాలా చోట్ల మనుషులు ఎలా మాట్లాడడానికి నేను యోగ్యుడా, ఎలా ప్రవర్తించడానికి నాలో యోగ్యత ఉందా, నేను ఇక్కడ దేవుని సన్నిధిలో ఉండడానికి యోగ్యుడని సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఏమైనా చేసుకోవాలా? స్వీయ పరీక్ష లేని పరిస్థితులు కనబడుతున్నాయి గమనించండి. నిజంగా మనం ఆలోచన చేస్తే కనుక ఈ లోకంలో మనం జీవిస్తున్న తీరును బట్టి ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని చేపట్టగలిగే యోగ్యత మన దగ్గర ఉండాలి.
ఆయనతో మాట్లాడగలిగే యోగ్యత మనం కలిగి ఉన్నామా? గనుకనే దావీదు అంటాడు, ప్రభా నీవు నరుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏపాటి వాడు? ఎలా ఉందంటే మానవునికి కొంచెము తక్కువగా చేసామనే మాట మనుషునికి చాలా తేలిగా కనబడుతుంది. దేవునికి నాకు కొంచెమే కదా తేడా అనుకుంటున్నాడు తప్ప దేవుని దృష్టిలో కొంచెం అంటే ఎంతో తెలియట్లే మనుషులు గమనించారు. ఒక దినం వెయ్యి దినాలతో పోల్చడం జరిగిందంటే కొంచెం అనే సమయం ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు. మనుషునికి దేవునికి మధ్య ఉన్నట్టు వ్యత్యాసం అంతటి గమనించారు. ఆ సత్యాన్ని నేటి దినాల్లో చాలా మంది గుర్తించట్లే గమనించారు.